ప్రజలు ఖచ్చితంగా పార్టీలు ఇచ్చే హామీల కోసం ఎదురు చూస్తాయి. అలాగే ఆ హామీల వెనక నమ్మకం అనేది కూడా చాలా కీలక పాయింట్. ఆ హామీని నమ్ముతారా లేదా అనేది ఒక రకంగా Chandrababu గారు ఆ నమ్మకం కోల్పోవడం వల్లే 2019లో ఓటమి పాలయ్యారు అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సంపూర్ణ రుణమాఫీ పూర్తిగా చేసి ఉండుంటే, తాత్కాలిక రాజధాని కాకుండా ఆంధ్రప్రదేశ్కి శాశ్వత రాజధాని నిర్మించి ఉండుంటే, పోలవరం ప్రాజెక్టు రాజకీయాలతో ఆపకుండా దాన్ని పూర్తి చేసి ఉండి ఉంటే ఖచ్చితంగా ఆ నమ్మకం అనేది, ఆ భరోసా అనేది కల్పించినట్టు అయి ఉండేది. ప్రజలు నమ్ముండేవారు. 2019లో మరోసారి అవకాశం వచ్చి ఉండేది. అది జరగకపోవడం వల్లే ఆయన పక్కన పెట్టారు అనేది. కానీ ఇప్పుడు బాబు గారితో ఒకవేళ Pawan కళ్యాణ్ గారు ఆయన కాపుల కోసం రాసిన లేఖలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వ్యతిరేకంగా ప్రస్తావించాల్సిన సందర్భంలో ఆయన వాడిన పదం, ఆయన రాసిన ఒక లైన్ ఏదైతే ఉందో కాపు రిజర్వేషన్లు అంశానికి సంబంధించి అది ఆయన చేయలేదు, ఆయన చేయనని ఓపెన్గానే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు బాబు గారితో ఆ హామీ చెప్పించగలరా? లేదంటే టీడీపీ Janasena కూటమి అధికారంలోకి వస్తే కాపులకు మేము ఖచ్చితంగా రిజర్వేషన్లు అమలు చేస్తాం, బీసీల్లో చేరుస్తాం అని చెప్పి ఒక భరోసా ఇవ్వగలరా? ఆ హామీని తెర మీద పెట్టగలరా? అదే కనుక జరిగితే బీసీ ఓట్ బ్యాంకు మొత్తం గంపగుత్తుగా వైసీపీకి వెళ్ళిపోయే ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా ఆలోచిస్తారు. లేదు కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ మాకు అవసరం అనుకుంటే ఇప్పుడు ఆయన చేయలేకపోయారు అనే అంశాన్ని ఈయన ప్రస్తావించారు కాబట్టి అది చేయగలరా, చేస్తామని చెప్తారా, కనీసం ఆ హామీని తెర మీదకి తీసుకొస్తారా? ఆ దమ్ము ఇద్దరులో ఎవరికి ఉంది చూద్దాం.